రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే అమెరికా అధ్యక్ష పదవి నుంచి జో బైడెన్ తప్పుకున్నట్లు ప్రకటించారు. దేశ ప్రజల ప్రయోజనాల కోసమే ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నట్లు వెల్లడించారు. ప్రస్తుత అధ్యక్షుడిగా పూర్తికాలం కొనసాగుతానని తెలిపారు. సొంత పార్టీ నుంచి తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. కోవిడ్ బారిన పడి కోలుకుంటున్న డెలావేర్ బీచ్ హోమ్ నుంచి వ్రాతపూర్వక ప్రకటనలో అధ్యక్ష పదవి నుంచి తప్పుకుంటున్నట్లు బైడెన్ ప్రకటించారు. దేశ అధ్యక్ష ఎన్నికల ప్రక్రియను సమన్వయం చేయాల్సిందిగా యుఎస్ ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ను కోరారు. వారం రోజుల తర్వాత తాను మీడియా ముందుకు వస్తానని లేఖలో పేర్కొన్నారు. చట్టబద్ధంగా అమెరికా అధ్యక్షుడిగా 4 ఏళ్ల పాటు కొనసాగుతానని తెలిపారు. పార్టీ ఎంపిక చేసిన అభ్యర్థికి మద్దతు ఇస్తానని పేర్కొన్నారు. ఇక అమెరికా అధ్యక్ష పదవి నుంచి జో బైడెన్ తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. బైడెన్ అభ్యర్థిత్వంపై సొంత పార్టీ నుంచే తీవ్ర వ్యతిరేకత రావడంతో ట్రంప్తో జరిగిన చర్చలో ఘోర వైఫల్యం చెందారు. దీంతో పార్టీ దేశ ప్రయోజనాల దృష్ట్యా పోటీ నుంచి వైదొలుగుతున్నట్లు బైడెన్ ప్రకటించారు. కోవిడ్ బారిన పడి కోలుకుంటున్న బైడెన్ డెలావేర్ బీచ్ హోమ్ నుంచి వ్రాతపూర్వక ప్రకటనలో అధ్యక్ష పదవి నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. రెండోసారి ఎన్నికల్లో విజయం సాధించాలని గట్టి కోరిక ఉన్నా పార్టీ దేశ ప్రయోజనాల కోసమే తప్పుకుంటున్నట్లు సుదీర్ఘ లేఖలో పేర్కొన్నారు. అధ్యక్షుడిగా నా బాధ్యతలను పూర్తి చేయడంపై దృష్టి పెడతానంటూ తెలిపారు. వారం రోజుల తర్వాత మీడియా ముందుకు వస్తానన్నారు. చట్టబద్ధంగా అమెరికా అధ్యక్షుడిగా కొనసాగుతానని తెలిపారు. పార్టీ ఎంపిక చేసిన అభ్యర్థికి మద్దతు ఇస్తానని బైడెన్ వెల్లడించారు. అనారోగ్యంతో బాధపడుతున్న జో బైడెన్ మీద అధికార డెమోక్రటిక్ పార్టీలో ఒత్తిడి పెరుగుతుంది. మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా సహా పలువురు డెమోక్రటిక్ పార్టీ మిత్రపక్షాల నేతలు వైదొలగాలని జో బైడెన్పై ఒత్తిడి తెచ్చారు. కోవిడ్-19 నుంచి కోలుకుని బయటకు వచ్చిన జో బైడెన్ పార్టీ నేతల నుంచి ఒత్తిడి పెరగడంతో అధ్యక్ష ఎన్నికల బరి నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. ఇక వచ్చే నెలలో చికాగోలో జరిగే డెమోక్రటిక్ పార్టీ జాతీయ సదస్సులో అధ్యక్ష అభ్యర్థిని ఖరారు చేస్తారని సమాచారం. 81 ఏళ్ల బైడెన్ ఇటీవల పలు ప్రచార సభల్లోనూ తడబడ్డారు. రిపబ్లిక్ పార్టీ నేత మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో జరిగిన ముఖాముఖి చర్చల్లోనూ విఫలమయ్యారు. అప్పటి నుంచి బైడెన్కు ఆదరణ తగ్గుతోంది. ఇక ఎన్నికలకు మరో 4 నెలలే మిగిలి ఉన్న సమయంలో పోటీ నుంచి బైడెన్ తప్పుకోవడంతో డెమోక్రాట్లలో అయోమయం పరిస్థితి నెలకొంది. బరిలో ఎవరు నిలుస్తారన్న దానిపై ఉత్కంఠకు తెరలేపింది. బైడెన్ తప్పుకోవడంతో అందరి దృష్టి కమలా హారిస్ పైనే పడింది. బైడెన్కు మద్దతు ప్రకటించిన వారంతా మరో అభ్యర్థిని ఎన్నుకోవాల్సి వచ్చింది. ఇంకా వాస్తవానికి ఇలా అభ్యర్థి అర్ధాంతరంగా వైదొలిగితే ఏం చేయాలన్న విషయంపై ఎవరికీ అవగాహన లేదు. తొలిసారిగా ఎలాంటి పరిస్థితి రావడంతో ఏం చేయాలన్న దానిపై మరికొన్ని రోజుల్లోనే స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
మరోవైపు బైడెన్ రాసిన లేఖలో ఉపాధ్యక్షురాలు కమలా హారిస్కు కృతజ్ఞతలు చెప్పిన బైడెన్ ఆమె అభ్యర్థిత్వానికి మద్దతు పలుకుతూ ఆ తర్వాత సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తన పూర్తి మద్దతును హారిస్కు ఇస్తున్నా, ఆమె అభ్యర్థిత్వాన్ని ఆమోదిస్తున్నా డెమోక్రాట్లు ఐక్యంగా ట్రంప్ను ఓడించాలంటూ బైడెన్ ట్వీట్ చేశారు. కమలా హారిస్ సురక్షిత అభ్యర్థి అవుతారన్నది అంచనా. బైడెన్ అంగీకరించగానే కమలా హారిస్ అభ్యర్థిగా కావాలని లేదు. వచ్చే నెలలో జరిగే పార్టీ సదస్సులోనే అభ్యర్థి ఎవరన్నది నిర్ణయం అవుతుందంటూ. అయితే California governor Gavin Newsom, Illinois governor J B Pritzker బరిలో నిలిచే అవకాశం ఉంది. మిషిగన్ గవర్నర్ విట్నర్ పేరు తెరపైకి వచ్చినా తాను పోటీలో లేనని ఆమె ప్రకటించారు. ఇక వచ్చే నెల 19 నుంచి 22 మధ్య చికాగోలో జరిగే సమావేశంలో అభ్యర్థిని ఎన్నుకుంటారు. 4700 మంది ప్రతినిధులు అభ్యర్థిని ఆమోదించాల్సి ఉంటుంది.